హలో అండి, welcome to our channel. ఈరోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రోహిణి మటన్ కొట్టు మాణిక్యంని తన మామయ్యలాగా యాక్టింగ్ చేయమని చెప్తుంది. అందుకోసం అతనికి డబ్బులు, నగలు, బట్టలు అన్నీ ఇస్తుంది. ఇక అతను వాటిని తీసుకుని పారిపోతాడు కావచ్చు అనుకుని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక విద్య, నాకు అతని గురించి బాగా తెలిసే, నువ్వు వరి అవ్వాల్సిన అవసరం లేదు, అతను ఖచ్చితంగా వస్తాడనే ధైర్యం అయితే చెప్తుంది. ఇక ఇదిలా ఉంటే తర్వాత బాలు మీనా దగ్గరికి వస్తాడు. మన ఇద్దరం ఫ్రీ బర్డ్స్ కదా, నువ్వు రా మీనా అంటూ సరసమాడుతూ ఉంటాడు. ఇక మీనా అమ్మమ్మ గారు ఉన్నారండి అంటుంది. ఇక అనుకున్నట్టుగానే అమ్మమ్మ వస్తుంది. రాదు అంటూ బాలు చెవి మెలివేస్తుంది. నువ్వు నడవరా బయటికి అంటుంది. ఇక బాలు మీనాని కూడా తోడుగా రమ్మని చెప్తాడు. అప్పుడు బామ్మ దానికి బయట మంచు పడదురా అంటుంది. ఇక బాలు మాత్రం ఎండాకాలం కదా, మంచు ఎందుకు పడుతుంది, పైగా చల్లగాలి వస్తుంది కదా అంటాడు. అప్పుడు బామ్మ నువ్వు వెళ్ళరా, ఇక్కడున్నంతకాలం నా మనవరాలు ఇక్కడే ఈ గదిలోనే పడుకుంటుంది అంటుంది. ఇక బాలు మాత్రం ఆ లక్షలు మింగినోడు బాగానే ఉన్నాడు, ఆ లేచిపోయినోడు బాగానే ఉన్నాడు, మధ్యలో నాకెందుకు ఈ తిప్పలు అంటూ చాలా ఫీల్ అవుతాడు. ఇక బామ్మ ఇక్కడ శోభనం ఏర్పాటు చేసినప్పుడు ఏమైపోయినాయిరా ఈ మురిపాలు, నువ్వు గోడ దూకి పారిపోయినావు కదా అంటుంది. పాపం బాలు, ఒసై ఇది నీకు న్యాయం కాదే, పైనుంచి తాత ఆత్మ ఘోషిస్తుంది, నీకు శాపనార్థాలు కూడా పెడతాడే అంటూ మీనాని నేను పోతున్నాను అని చెప్పేసి బయటికైతే వెళ్ళిపోతాడు. అప్పుడు బామ్మ అప్పుడప్పుడు ఇలా దూరం పెడితేనే వాడు నీ కొంగు పట్టుకుని తిరుగుతాడు అని మీనాకైతే చెప్తుంది. ఇక మీనా చాలా సిగ్గుపడుతుంది. తర్వాత మీనా బామ్మ కలిసి కొన్ని స్వీట్స్ అయితే అందరికీ ఇస్తూ ఉంటారు. అప్పుడు బాలు మీనా కోసం ఓ లెటర్ రాసి విసిరేస్తాడు. అది కాస్త మనోజ్ అయితే చదువుతాడు. అందులో అందరు పడుకున్న తర్వాత గడ్డి వాము దగ్గరికి రా, నీతో సీక్రెట్గా మాట్లాడాలి అని రాసి ఉంటుంది. ఇక రోహిణి పిలిచింది అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు మనోజ్. ఇక మనోజ్ని బామ్మ పిలవడంతో ఆ లెటర్ని బయటికి విసిరేసి వెళ్ళిపోతాడు. అది కాస్త శృతి దగ్గరకైతే చేరుతుంది. ఇక శృతి కూడా పక్కన రవి ఉండడంతో ఆ లెటర్ తన వైపు విసిరేస్తుంది. తర్వాత ప్రభావతి రోహిణి వాళ్ళ మామయ్య వస్తే నీ బిజినెస్కు డబ్బు కావాలని అడగమని మనోజ్కైతే చెప్తుంది. ఆ తర్వాత ఆ లెటర్ కాస్త ప్రభావతి చేతికైతే చిక్కుతుంది. ఇక సత్యం దగ్గరకు వచ్చి నాకు ప్రేమలేఖలు రాస్తున్నారా అంటూ సిగ్గుపడుతూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఆ లెటర్ సత్యం కూడా చదివి ఇదా సంగతి అంటూ తనలో తను నవ్వుకుంటాడు. ఇక అమ్మ పిలవడంతో ఆ లెటర్ని తను కూడా విసిరేస్తాడు. ఇలా వన్ బై వన్ ఆ లెటర్ని అందరూ కూడా చదువుతారు. చివరికి మీరా చేతికైతే వస్తుంది. ఇక బాలు కనిపించడంతో ఇదంతా మీ పనేనా అంటుంది. ఇక బాలు అవునని చెప్తాడు. ఇక రాత్రి సమయంలో అందరూ పడుకుంటారు. అప్పుడు బాలు మీనా దగ్గరికి వచ్చేసి తననైతే నిద్ర లేపుతాడు. బయటికి రమ్మని చెప్తాడు. మీనా రానని చెప్తుంది. అప్పుడు బాలు ఆ ఇద్దరు విధవలు వాళ్ళ భార్యలతో గదిలో హ్యాపీగా పడుకున్నారు, నేను మంచి మొగుని, నాకెందుకు ఈ తిప్పలు అంటూ చాలా ఫీల్ అయిపోతాడు. చివరికి మీనా బాలు కోసం గడ్డివాము దగ్గరికైతే వస్తుంది. ఇక బాలు కనిపించకుండా ఆట పట్టిస్తే మీనా ఏయ్ ములకంప అని పిలిచేసరికి బాలు ముందుకు వస్తాడు. ఏంటి రమ్మన్నారు అంటే ఊరికే అంటాడు బాలు.
మీకు నా మీద ప్రేమ ఎక్కువైంది కదా, అందుకే ఇక్కడికి రమ్మన్నారు కదా అంటూ మీనా సిగ్గుపడుతుంది. అప్పుడు బాలు అంత లేదు, ఆ పార్లరమ్మ వ్యవహారం ఏంటో నాకు తెలియడం లేదు, ఆ మనిషి మామయ్య సంగతి పార్లరమ్మ సంగతి గుట్టేంటో తెలుసుకోవడం కోసమే నీతో మాట్లాడాలని రమ్మన్నాను అంటాడు. ఇక మీనా అవునా, గడ్డివాము దగ్గరికి రమ్మని ఇలా సోది మాట్లాడుతూ ఉంటే నేను వినాలా, నేను వెళ్తాను అంటూ వెళ్ళబోతుంది. ఇక అప్పుడు బాలు మీనా చెయ్యి పట్టుకుని ప్రేమగా గోదావరి గట్టు మీద రామచిలుకనే అంటూ ఓ మంచి సాంగ్ అయితే వేసుకుంటారు. ఇక అప్పుడే రోహిణి మనోజ్ కూడా అక్కడికి వస్తారు. అప్పుడు బాలు మీనా దాక్కుంటారు. రోహిణి మనోజ్ కూడా అదే సాంగ్ని రిపీట్ చేస్తారు. తర్వాత రవి శృతి కూడా అక్కడికి వస్తారు. అప్పుడు శృతి ఏంటి వంటబ్బాయి ఏం మాట్లాడవేంటి అంటుంది. ఇక రవి ఇక్కడికి వచ్చి కూడా మాట్లాడాలా, ఒక డ్యూట్ పాడుకుందాంలే అంటాడు. ఇక వాళ్ళు కూడా అదే సాంగ్ని రిపీట్ చేస్తారు. వీళ్ళందరినీ చూస్తూ ఉన్న బాలు మీనా ఏంటిది మన ఫ్యామిలీ మెంబర్స్కి ఇది ఒక ప్యాకేజీలో ఉంది గడ్డివాము అంటూ చాలా ఫీల్ అయిపోతాడు. ఎందుకంటే మీనాని మాత్రమే రమ్మని చెప్పాడు, కానీ ఆ లెటర్ కాస్త ఇల్లంతా పాకింది కాబట్టి. తర్వాత సత్యం ప్రభావతి కూడా బయటికైతే వస్తారు. ఇక వాళ్ళని వాళ్ళ మాటలు వింటూ చాలా నవ్వుకుంటారు. ఇక సత్యం ఓసారి నీ డ్యాన్స్ చూడాలని ఉంది చేస్తావా అంటూ ప్రేమగా అడుగుతాడు. అప్పుడు ప్రభావతి నాతో కలిసి మీరు కూడా ఆడండి అంటూ సిగ్గుపడుతుంది. ఇక బామ్మ ఇంట్లో ఎవరు లేరు కాబట్టి బయటికి వస్తుంది. అక్కడ అలికిడి వింటుంది కాబట్టి ఎవర్రాది గడ్డి దొంగల, మర్యాదగా బయటికి రండి లేకపోతే నేను అని అరుస్తుంది. ఇక దాక్కున్న గడ్డి దొంగలందరూ కూడా బయటికి వస్తారు. ఇక ఒకరికి తెలియకుండా ఒకరు వచ్చారు కాబట్టి అందరూ కూడా షాక్ అవుతారు. బామ్మ అయితే మరీ షాక్ అవుతుంది. ఇక ఏంట్రా గడ్డి దొంగలు, పల్లెటూరు అంటే నచ్చని వాళ్ళు కూడా ఇలా గడ్డి బొమ్మ దగ్గర చేరారేంటి అంటుంది. అప్పుడు సత్యం కొడుకుల ముందు తన పరువు పోకూడదని తనేదో మాట్లాడుతానంటే వచ్చానమ్మా అంటాడు. ఇక ప్రభావతి మీరే కదా ఉత్తరం రాసింది అంటుంది. ఇక ఆ ఉత్తరం ఎవరు రాశారో అర్థం కాక పిచ్చి వాళ్ళు అవుతారు. అప్పుడు బాలు ఆ ఉత్తరం మీనాకి నేనే రాశాను, అది అందరికీ చేరిందా అంటాడు. ఇక అందరు కూడా హవాక్ అవుతారు. అందరూ ఇంట్లోకైతే వెళ్ళిపోతారు. తర్వాత మీనా బాలు ఆ గడ్డివాము దగ్గర కూర్చుంటారు. అప్పుడు మీనా మీరు నాకు పంపిన లెటర్ తోగలేని పిట్టలాగా ఇల్లంతా ఎగిరి చివరికి నా దగ్గరకు వచ్చింది అంటుంది. అప్పుడు బాలు భార్యని పిలవడానికి గన్ను పెన్ను అవసరం లేదు, రమ్మంటే రావాలి అంటాడు. ఇక మీనా అమ్మమ్మ వద్దంటే ఆగాలి అంటుంది. ఇక బాలు అలా అయితే అందరినీ కూడా విడదీయాలి, నిన్ను నన్ను మాత్రమే ఎందుకు ఇలా దూరంగా ఉండమంటుంది అంటుంది. ఇక మీనా ఇప్పుడు అమ్మమ్మ లేదు కదా అంటూ సిగ్గుపడుతుందండి. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.